హాయ్ అండి, నార్మల్ రైస్తో చికెన్ పలావ్ తయారు చేసుకుందాం. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ చికెన్ వాష్ చేసి తీసుకోవాలి. తర్వాత కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, పెరుగు, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా వేసి బాగా మిక్స్ చేసుకొని 1 అవర్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
నేనైతే చికెన్ పలావ్ని కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై చేసుకొని టమాటా, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి 10 to 15 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ముందుగా 1 అవర్ పాటు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసి రైస్ విరగకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 2 కప్స్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చాక కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ అలా వదిలేసి తర్వాత మూత తీసి చూస్తే చూసారా రైస్ ఎలా వచ్చిందో పొడి పొడిలాడుతూ. ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ చేద్దాం పదండి. నిజంగా చికెన్ పలావ్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.